నమస్కారం. మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి పితృదేవతల అనుగ్రహం కోసం ఏం చేయాలో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి. వీటినే పితృపక్షాలు అని కూడా అంటారు. ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి, ఈ పదిహేను రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మహాలయ పక్షంలో చనిపోయిన మన పెద్దలను పూజించాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షంలో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారట. దేవుళ్లను ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మహాలయ పక్షంలో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి. మన కుటుంబంలో మరణించిన మన తాత ముత్తాతలకు ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా స్మరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది. పితృదేవతలను పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షంలో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం అందించాలి. తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మీ పెద్దలు మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఈ పితృపక్షంలో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. పితృదేవతలను పూజించేవారు ఈ పదిహేను రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో శుభకార్యాలు నిర్వహించకూడదు. వివాహాలు చేయడం, ముహూర్తాలు పెట్టుకోవడం, నామకరణాలు చేయడం ఇలాంటివి శుభకార్యాలు అసలు చేయకూడదు. అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే అద్దె ఇల్లు మారకూడదు. ఈ మహాలయ పక్షంలో ఎలాంటి మంచి పనులు ప్రారంభించకూడదు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలు ఇవ్వకూడదు. భూములు కొనకూడదు. అలాగే భూములు రిజిస్ట్రేషన్లు కూడా చేయించుకోకూడదు. ఈ మహాలయ పక్షాలను పీడ దినాలుగా భావిస్తారు కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలను పెట్టుకోకండి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అసలు చేయకూడదు. ఎందుకంటే మీ ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడడానికి పూర్వీకులు భూమిపై తిరుగుతూ ఉంటారట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఏడుస్తే మీ పూర్వీకులు బాధపడతారట. అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో కొత్త వస్తువులను అసలే కొనకూడదు. కొత్త బట్టలు కొనడం, బంగారం నగలు కొనడం చేయకూడదు. ముఖ్యంగా పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం అసలు చేయకూడదు. ఇలాగే ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజాముననే నిద్రలేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకుల చిత్రపటాలకు పుష్పాలను సమర్పించి పెద్దలకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషపడతారు. అలాగే పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు చనిపోయిన మీ పూర్వీకులు పక్షుల రూపంలో మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారట. కాబట్టి మీ ఇంటి ముందు ఏదైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి. మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అలాగే పితృపక్షాల్లో కాకులకు, వీధి కుక్కలకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి. అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచిది. గోమాతకు ప్రదక్షిణలు చేయడం వల్ల, ఆవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయంపాకం దానం ఇవ్వాలి. అదేవిధంగా ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకుండా, ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకూడదు. ఈ పితృపక్షాల్లో అన్నదానం చేయండి. మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. పితృపక్షాల్లో అన్నదానం చేస్తే అనంత పుణ్య ఫలితం కలుగుతుంది. అదేవిధంగా పితృపక్షాల్లో మీరు వండిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టి, అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి. ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లో ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట. రాత్రి సమయంలో ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది. పితృదేవతలు కోపంగా ఉంటే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దీన్నే పితృదోషాలని అంటారు. మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్లకు చిన్న వయసులోనే వైధవ్యం కలుగుతుంది. అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా సంతానం లేని దంపతులు మహాలయ పక్షంలో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఈ మహాలయ పక్షంలో పూర్వీకులకు తర్పణాలు సమర్పిస్తే మీ పితృదేవతల ఆకలి తీరుతుందట. తల్లిదండ్రులు లేనివారు పితృపక్షాల్లో తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించాలి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల మధ్యలో మీ పెద్దలకు తద్దినాలు నిర్వహించుకోవాలి. ఈ పితృపక్షంలో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు ఇంటి ముందు ముగ్గు వేయకూడదు. అదేవిధంగా పితృపక్షాల్లో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు దక్షిణ ముఖాన నిలబడి ఆకాశం వైపు చూస్తూ పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషపడతారు. మీ కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజు మీ పెద్దలకు తర్పణం వదలడం, శ్రాద్ధ కర్మలు నిర్వహించడం, దాన ధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ మహాలయ పక్షాన పదిహేను రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలో పితృదేవతలు అడుగు పెడతారు. మీ పూర్వీకులు ఆత్మ శాంతి కలగాలంటే ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి నైరుతి దిశలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి మీ పూర్వీకులను స్మరించుకోండి. మీ పితృదేవతల ఆశీర్వాదంతో ఏడు తరాల అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ కుటుంబంలో ఎవరైనా సుమంగళి స్త్రీలు మరణిస్తే వారికి ఈ మహాలయ పక్షంలో నవమి తిథి నాడు తప్పనిసరిగా పిండ ప్రదానం సమర్పించాలి. మీ పూర్వీకులను వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షాల ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా పేదలకు వస్త్రాలు దానం చేయడం, బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ మహాలయ పక్షంలో మీ ఇంటికి అతిథులు వస్తే వారిని ఖాళీ చేతులతో బయటకు పంపకండి. ఏదైనా బహుమతి ఇచ్చి పంపండి. మీ పెద్దలు ఏ తిథి నాడు కన్ను మూశారో అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వర్తించాలి. ఒకవేళ ఆ తిథి రోజున వీలు కాకపోతే మహాలయ అమావాస్య రోజు పిండ ప్రదానం చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలను పూజించండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అంతేకాకుండా వారి యొక్క ఆశీర్వాదం మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.